ఉత్కంఠభరితంగా సాగిన రాజస్థాన్ రాయల్స్ వర్సెస్ ముంబై ఇండియన్స్ మ్యాచ్లో రాజస్థాన్ జట్టు తొమ్మిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ముంబై విసిరిన నూట ఎనభై పరుగుల లక్ష్యాన్ని ఆడుతూ పాడుతూ చేజ్ చేసింది. మరి ఈ మ్యాచ్లో జరిగిన టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. నెంబర్ వన్, సూపర్ కంబ్యాక్ ఇచ్చిన yashasvi jaiswal. నూట ఎనభై పరుగుల టార్గెట్లో మనోడే నూట నాలుగు పరుగులు కొట్టాడు. ఏడు సిక్సులు ఎనిమిది ఫోర్లతో రఫాడించాడు. చాన్నాళ్లుగా ఫామ్లో లేని జైస్వాల్ ఈ మ్యాచ్లో మంచి టచ్లోకి రావడమే కాకుండా అతడు ఆడిన షాట్స్కి అందరూ ఫిదా అవుతున్నారు. నెంబర్ టూ, ఐదు వికెట్ల మునగాడు sandeep sharma. నాలుగు ఓవర్లలో కేవలం పద్దెనిమిది పరుగులే ఇచ్చి ఐదు వికెట్లు తీసుకున్నాడు. పవర్ ప్లేలోనే ఇషాన్ కిషన్, సూర్యకుమార్ యాదవ్ల వికెట్లు తీసుకొని ముంబైని ఒత్తిడిలోకి నెట్టాడు. ఇక డెత్ ఓవర్స్లోనూ హాఫ్ సెంచరీ చేసిన Tilak Varma, dangerous hitter Tim డేవిడ్ల వికెట్లు తీసుకొని ముంబై భారీ స్కోర్ చేయకుండా అడ్డుకున్నాడు. Number three, Tilak Varma super batting. Mumbai ఇరవై పరుగులకే మూడు వికెట్లు కోల్పోయిన సందర్భంలో తిలక్ వర్మ గోడలా నిలబడ్డాడు. నలభై ఐదు బాల్స్లో అరవై ఐదు పరుగులు చేసి, అలాగే నలభై తొమ్మిది పరుగులు చేసిన నేహాల్ వధేరాతో కలిసి సుమారు వంద పరుగుల పార్ట్నర్షిప్ నమోదు చేసి ముంబైకి గౌరవప్రదమైన స్కోర్ అందించాడు. Number four, Hardik flop show. మరోసారి బ్యాటింగ్, బౌలింగ్, కెప్టెన్సీ ఇలా అన్నిట్లో ఫెయిల్ అయ్యాడు హార్దిక్ పాండ్యా. కీలకమైన పదిహేడో ఓవర్లో బ్యాటింగ్కు వచ్చి పది బాల్స్లో కేవలం పది రన్స్ మాత్రమే కొట్టాడు. ఇక బౌలింగ్లో రెండు ఓవర్లు వేసి టెన్ ప్లస్ ఎకనామీతో ఇరవై ఒక్క పరుగులు ఇచ్చాడు. ఇక కెప్టెన్గా కూడా బౌలర్లను సరిగ్గా రొటేషన్ చేయకపోవడంతో రాజస్థాన్ కేవలం ఒక వికెట్ మాత్రమే కోల్పోయి విజయం సాధించింది. నెంబర్ ఫైవ్, ఇక ఈ మ్యాచ్ రిజల్ట్తో ఆడిన ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు విజయాలతో దాదాపుగా ప్లే ఆఫ్స్లో అడుగుపెట్టిన తొలి జట్టుగా నిలిచింది రాజస్థాన్ రాయల్స్. ఇంకో విజయం సాధిస్తే అఫీషియల్గా రాజస్థాన్ ప్లే ఆఫ్స్కు ఎంటర్ అయినట్లే. ఇక ముంబై ఆడిన ఎనిమిది మ్యాచ్ల్లో ఐదు ఓటములతో ప్లే ఆఫ్స్ అవకాశాలు సంక్లిష్టంగా చేసుకుంది.